Poornima prints, Pragathi Nagar. Poornima prints అనగానే మనకి స్పెషల్ ఎగ్జిబిషన్స్ గుర్తుకొస్తాయి. ఇటువంటి ఎన్నో స్పెషల్ ఎగ్జిబిషన్స్ తోటి మీ ముందుకు వస్తూనే ఉన్నారు పూర్ణిమా ప్రింట్స్ వారు. ఇప్పుడు జూలై ఆరు, ఏడు తేదీలలో విజయవాడలో ఈ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్లో డిజైనర్ శారీస్, టస్సర్ శారీస్, ఎన్నో రకాల చీరలు అందుబాటులో ఉంచుతున్నారు. Venue fortune Murali, Siddharth Nagar. July తొమ్మిది, పది తేదీలలో భీమవరంలో ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంటుంది. వెన్యూ అల్లూరి సీతారామరాజు కళ్యాణ మండపం. ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. పూర్ణిమ ప్రింట్స్, ప్రగతి నగర్, Madhapur. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్ Madhapur బ్రాంచ్కి వచ్చానండి. పూర్ణిమ ప్రింట్స్ మన కూకట్పల్లిలో ఉంది. అలాగే Madhapur లో కొత్త బ్రాంచ్ని లాంచ్ చేశారు. నేను లేకుండా లాంచ్ చేసేసారు, లేకపోతే చక్కగా నేను కూడా వచ్చేదాన్ని.
<laughs>
కానీ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మనం ఎప్పుడు వీడియో చేసినా కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇంకొకటి కూడా నాకు ఈ స్టోర్లో నచ్చింది ఏంటంటే మేడం, ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న అన్ని వెరైటీ పట్టులు మీరు పెట్టారు.
కలెక్షన్స్ అన్నీ ఉంటాయి. అవును.
అంటే మనకు ఓన్లీ ఎంతసేపు పట్టు అంటే కంచి పట్టు ఒకటే అనుకుంటాం, కానీ నాకు బ్రొకెట్సే.
ఆ కంచిలో కూడా బ్రొకెట్సే మళ్ళీ. <chuckles>
నాకు నిజంగా కంచి విరక్తి వచ్చేసింది. దాన్ని మించిన పట్టు అండి.
<chuckles>
లేటెస్ట్ డిజైనర్ శారీస్, కోరా కానీ లేకపోతే టిష్యూ పట్టు కానీ ఎంత బాగున్నాయో శారీస్. ఆ చూడండి కలర్స్ అన్నీ కూడా ఎంత బాగున్నాయో. మీకోసం రెడీగా పెట్టేసుకున్నాం చీరలన్నీ. ఆ తర్వాత ఇవన్నీ కూడా బెనారస్ చీరలు. మరి వీటి క్వాలిటీ, వీటి ధర మేడం ఎక్స్పీరియన్స్ తోటి తను చెప్తేనే బాగుంటుంది. మనం అన్నీ తెలుసుకుంటూ నచ్చిన చీర ఏదైనా ఉంటే పర్చేజ్ చేసేసుకుందాం. వచ్చేసాయండి. శారీ
ఫస్ట్ బెనారస్ ప్యూర్ కంచి కోరా సారీ అండి ఇది.
నేను మీతో గొడవ పడాలనుకుంటున్నాను.
ఎందుకు మేడం చెప్పండి?
వచ్చినప్పుడల్లా ఒక చీర కొరిపించేస్తారు ఆవిడ, అలా ఉంటున్నాయి చీరలు.
<laughs>
మొన్న ఆర్గంజా అయితేనండి ఎయిట్ ఫైవ్లో, మళ్ళీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇంగ్లీష్ కలర్ ఎంత బాగుందో. నాకు ఆ బ్లౌజ్ రావట్లేదు, వస్తే ఒకసారి కట్టి చూపిద్దును. చాలా బాగుంటున్నాయండి శారీస్ అసలు. ఇక్కడ Madhapur లో అయితే అన్ని శారీస్ బాగుంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేనేదో బాబా బాగున్నాయి కూకట్పల్లిలో బాగుంటాయనే సంగతి నేను డే వన్ నుంచి మీతో చేస్తున్నాను, తెలుసు కూడా.
అలాని మా కూకట్పల్లిలో బాలేవని కాదండి. <laughs> చెప్తున్నారు. <chuckles>
ఎందుకంటే నేను టూ ఇయర్స్ నుంచి షూటింగ్ చేసినప్పటి నుంచి కూడా కూకట్పల్లిలో మనకి ఎలా ఉంటాయి ఏంటి లైవ్లు చేసాం, ఎన్నో వీడియోలు చేసాం, ఫ్లోర్లు చూపించాం అన్నీ. సో మీ అందరికి తెలిసిన విషయమే. కాకపోతే Madhapur అనేటప్పటికీ మనం ఎలాంటివి ఉంటాయి ఏంటి అనేది ఉంటుంది కదా కొత్త షాప్ అంటే. కానీ అన్నీ భలే ఉన్నాయండి. ఇప్పుడు చూపించేది ఏంటంటే ఇది
ఇది ప్యూర్ బెనారస్ కంచికోర సారీ అండి.
కంచికూర,
చాలా బావుంటుంది సారీ అయితే.
కానీ మెత్తగా కూర అంటే అసలు ఎంత బాగుంది వెన్నపూసలా.
మెత్తగా అసలా ఆ! కోర అంటే జనరల్‌గా ఒకసారి ఫోల్డింగ్ సారీ చూడండి. మన దగ్గర మీకు చెప్తూ ఉంటాను ప్రతి వీడియోలో.
అవును,
ఏదైనా సరే కాస్ట్‌లీ సారీ కూడా మనకి ఇట్లా ఫోల్డ్ అయిపోవాలి. అంటే దాని అర్థం ఏంటి? ఇది చాలా ప్యూర్ క్వాలిటీలోనే తీసుకొస్తాం. అండ్ మనకిది హ్యాండ్లూమ్ శారీ ఉంటుంది. కోర అంటే మనకి మూడు వేలలోను కోర వస్తుంది, నాలుగు వేలలోను గుచ్చుకుంటున్నట్టు ఉంటాయి.
కొన్ని గుచ్చు ఉంటున్నాయండి, గట్టిగా మాట్లాడితే స్కిన్ కూడా కట్ అవుతూ ఉంటుంది, ఎక్కువసేపు ఉంచుకోలేరండి.
హ్మ్. అవునండి. కరెక్ట్‌గా చెప్పారు. అవును.
కానీ ఇది ప్యూర్, మనకి ఎలా అంటే అలా కుచ్చులు చక్కగా లొంగుతాయి.
వస్తాయి. పట్టు చీర కట్టుకుంటే ఎంత కంఫర్ట్‌గా ఉంటుందో ప్లెయిన్ పట్టు అంతే కంఫర్ట్‌గా ఉంటుంది.
అవును
సో, ఈ శారీలో మనం gold and silver zari weaving, all over weaving, cross line వచ్చిందండి. ఇక మనం కోరాలో పెద్ద పెద్ద బార్డర్‌లు చూసి బాగా బోర్ కొట్టేస్తున్నాం.
అవును అవును కదా,
ఈ శారీలో స్పెషల్ ఏంటంటే అట్లా ఏ బార్డర్ లేకుండా ఆహ్, సింపుల్ బార్డర్ అండి.
సింపుల్గా
వెరీ క్లాసీ శారీ ఇదైతే చాలా సింపుల్ శారీ. సో, నాకైతే ఇంక ఇలాగే నచ్చుతుంటాయి. మన వాళ్ళకి కూడా ఇంక ఇలాగే నచ్చుతాయని.
కొంచెం మీరు యూనిక్గా తీసుకొస్తున్నారులేండి, బాగా మంచిగా, అంటే చూడగానే కొనాలి అనేటట్టు తన సెలెక్షన్ ఉంటుంది.
<chuckles>
ఎందుకంటే ఆ మేడమే పర్చేజ్ చేస్తారు కాబట్టి.
<chuckles>
ఇది బాగుందండి కూర, చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. మీరు ఏ ఏజ్ వాళ్ళైనా హాయిగా కట్టచ్చు.
కట్టుకోవచ్చు. ఈ ఏజ్, ఆ ఏజ్ అని లేదు.
లేదండి.
ఏ ఏజ్ అయినా ఆ అత్తగారైనా కట్టొచ్చు, కోడలైనా కట్టొచ్చు.
అవును కట్టచ్చు.
ఈ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చారండి. పింక్‌కి ఆహ్, ప్యూర్ మనకి వీవింగ్, హ్యాండ్లూమ్ వీవింగ్ చేసిన బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
నెమలకంఠం రంగు వచ్చిందండి. మెరూన్ రెడ్ మిక్స్ అవుతూ ఉన్న కలర్, మరి రెడ్ కూడా కాదు.
కల్నేత కలర్. అవును.
లెహరియా డిజైన్ ఇచ్చారు. మీకు నచ్చితే పిక్ తీసేసుకోవచ్చు. ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను. ఎంతవరకు ధర ఉండొచ్చు మేడం?
ఇవి ఇది శారీ ప్రైస్ వచ్చేసి మీకు లెవెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది.
Okay,
After discount eleven thousand six hundred ఉంటుంది.
అచ్చా.
సో, ఎక్కడైనా చెక్ చేసుకోండి ప్రైస్. నేను ఛాలెంజ్‌గా చెప్తున్నాను. అంత బెస్ట్ ప్రైస్‌లో ఖచ్చితంగా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచికోర శారీస్ ఇవి.
మీ పదిహేను దాకా ఉంటుంది.
ఆ! పదిహేను అందుకే అంత ఛాలెంజ్‌గా గట్టిగా చెప్తున్నాను.
<laughs> ఇది హాఫ్ అండ్ హాఫ్.
అండ్ మళ్ళీ హ్యాండ్లూమ్. ఇది half and half two colour. అంటే సింగిల్‌గా ఇష్టపడే వాళ్ళు ఒక టేస్ట్ ఉంటారు. లేదు ఇట్లా డిఫరెంట్‌గా కావాలనుకునే వాళ్ళు ఉంటారని అన్నీ పెట్టున్నాను.
అవును, ఇవి రెండు స్టోర్లలో కూడా మీకు అవైలబుల్ ఉందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా మేము తీసేసుకుంటే అంత దూరం రాలేని దూరంగా ఉన్నవారు ఎవరైనా ఉంటే మీరు స్లాట్ బుక్ చేసుకుని చక్కగా చెప్పేస్తే వాళ్ళకి ఆ టైంకి మీకు వీడియో కాల్ చేస్తారు. మీరు హాయిగా చూసుకుని కూడా బుక్ చేసుకోవచ్చు. మిగిలిన కలర్స్ కూడా పెడదాం. ఈ కలర్ చాలా బాగుంది కదా, మాటలు లేవు, <laughs> చాలా బాగుంది.
అసలు ఈ కలర్ అయితే మాటలు లేవండి. అంత బాగుంది నిజంగా.
ఇంకొకటి ఏంటంటే మెత్తగా హాయిగా ఉంది ముందు చీర.
హాయిగా ఉందండి శారీ అయితే. ఇవి అన్ని కలర్స్ బాగున్నాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ కూర. ఈ మధ్యకాలంలో నేను మీకు హ్యాండ్లూమ్ కూరల్లో చూపిస్తున్నాను కదండి, చాలా బాగుంటున్నాయి క్వాలిటీలు. నేను ఒక ఇద్దరు ముగ్గురు దగ్గరే చూపిస్తున్నాను. అందులో మన పూర్ణిమ గారు కూడా మనకి మీకు కలుస్తూ ఉంటారు. కానీ తన డిజైన్స్ మళ్ళీ యూనిక్గా ఉంటాయి. ఒక్కొక్క చోట ఒక్కొక్క డిజైన్స్ అనుకోండి. కానీ అసలు మెత్తగా ఎలా కట్టుకున్నా కూడా ఒక అమ్మాయికి కొనే ఏడు చీర ఏడెనిమిది చీరల్లో చీర దీనికి పెట్టచ్చు.
చాలా హాయిగా ఉంటుంది. డెఫినెట్‌గా.
Next fabric
next వచ్చేసి కో ఇది కూడా బెనారస్ ప్యూర్ కంచికోరాలోనేనండి. పెద్ద బార్డర్స్ కాకుండా చక్కగా చాలా బాగుంది ఈ శారీ. ఇది ఓపెన్ చేద్దాం.
సాధారణంగా కొంచెం ఈ బార్డర్ కడుతూ ఉంటారు.
బార్డర్ కట్టుకుంటారు. ఎందుకంటే ఈ లైన్ అనేది ఇప్పుడు బాగా మనకి యూనిక్ డిజైన్ ఇది. అసలు ఈ శారీ చాలా బాగుందండి.
చాలా బాగుంది. రెడ్ అండ్ బ్లాక్ అండి. అలా సరదాగా కట్టుకోవచ్చు. బ్లాక్ జీన్స్ వేసుకుంటే చాలు.
సింపుల్‌గా అండి అసలు చాలా బాగుంటుంది.
చాలా క్లాసీగా ఉందండి శారీ. ఇది బ్లౌజ్ వస్తుంది మీకు, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి చక్కగా బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్. అవును. శారీ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ టెన్ థౌజండ్ ఉందండి.
ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది? టెన్ థౌజండ్కి ఎంత బాగుందో శారీ కదా, చాలా బాగుంది.
టెన్ థౌజండ్ ఉంది. చాలా బాగుంటుంది ఇది. మీకు కూడా చాలా బాగుంటుంది.
అయ్యో
మీకు ఏ శారీ అయినా బాగుంటుంది, అది వేరే విషయం.
కానీ <laughs> thank you అండి, thank you. Red blouse ఉండో కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. చాలా బాగుంది, చాలా బాగుందండి శారీ.
అందుకే బ్లాక్ శారీ చాలా బాగుంది.
ఇంకొకటి నాకు బాగా నచ్చింది ఏంటంటే చక్కగా బార్డర్, చిన్న బార్డరు, చీర ముందు మెత్తగా హాయిగా ఉంది. కూర అనగానే మనకి ఏదో గుచ్చుకున్నట్టు అలా లేకుండా చాలా మెత్తగా చాలా. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ కోరా శారీస్.
కోరా శారీస్ అండి
ఆల్రెడీ వీళ్ళు పెట్టేశారంటే మనకు మామూలుగా శారీ అయితే పన్నెండు వేల తొంభై రూపాయలు, ట్వెల్వ్ థౌజండ్ నైంటీ రూపీస్ ఉంది. దీని మీద మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఇది ఆల్మోస్ట్ తొమ్మిది వేల అరవై తొమ్మిది రూపాయలకే వస్తుంది, nine thousand sixty nine rupees. ఒకవేళ దాని మీద ఇలా లేకపోతే మీరు అప్పుడు అడగండి ట్వంటీ ఫైవ్ అని, లేదంటే దీని మీదే ఉంది హాయిగా మీకు వెంటనే చెప్పేస్తారు. చాలా అంటే చాలా బాగుందండి శారీ,
చాలా బాగుందండి, మీరు తీసుకోవాలి ఆ శారీ.
చాలా బాగుంది. తర్వాత మనకి చిన్న బార్డర్, కొంచెం చిన్న బార్డర్, చాలా అందంగా. కోరాలో కొత్త కలెక్షన్ అండి. అంటే మరీ ఏదో కొట్టొచ్చేసిన రంగులు అలా కాకుండా క్లాస్గా చాలా బాగున్నాయి శారీస్.
అట్లా ఏ చీర ఉండదండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా క్లాసీగా ఉంటాయి.
చాలా బాగుంది.
మనం కంచిపట్టులో లాస్ట్ ఎపిసోడ్లో చిన్న చిన్న బార్డర్స్ చూసాం కదండి, అట్లా ఇది కోర పట్టులో.
చూసాం కోరా పట్టు చాలా బాగున్నాయి.
కలర్స్ చూడండి, అన్ని కలర్స్ కూడా యూనిక్ కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా మ్యాక్సిమం మీకు అంతే ప్రైస్ వస్తుందండి. ఒక్కొక్కటి ఇది ten thousand one hundred sixty four rupees ఉంది.
అంటే వాటి మీద ఉన్న ధరను బట్టి మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుందండి జెన్యూన్ డిస్కౌంట్. కొద్ది రోజుల బాధ అంటే మన వీడియో రిలీజ్ అయ్యాక ఒక వన్ వీక్ లోపల మీరు ఏమైనా వెళ్తే చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇక్కడ ఆల్రెడీ టూ ప్రైజెస్ ఉంటాయి. డిస్కౌంట్ చేసిన ప్రైస్ ఉంటుందండి, ఇక్కడ ఏదైతే కింద ప్రైస్ ఉంటుందో అది ఫిక్స్డ్ ఉంటుంది. సో కంచిపట్టు శారీస్ మీద ఏంటంటే సింగిల్ ప్రైస్ ఉంటుంది, దాన్ని డిస్కౌంట్ చేసి ఇస్తాం,
ఇస్తారు. నెక్స్ట్ సారీ
నెక్స్ట్ కూడా కోరాలో వన్ మోర్ డిజైన్ అండి.
కొంచెం పెద్ద బార్డర్,
పెద్ద బార్డర్ కావాలంటే మరీ పెద్దది కాకపోయినా కొద్దిగా, అండ్ వీవింగ్ పళ్ళు కానీ చాలా బాగుంటుంది. ఇది కూడా
ఇవి కూడా చాలా బాగుంటాయి. చాలా క్లాస్కుంటే శారీస్. అంటే మనం పెళ్ళిళ్ళ నిమిత్తం ఒక అకేషన్ దేనికైనా ప్లాన్ చేసుకుని మనము కట్టుకోవచ్చు, పిల్లలు కూడా కట్టుకోవచ్చు.
అసలు పళ్ళు కూడా చూడండి,
చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. Blouse designer blouse చాలా బాగుంది.
blouse designer blouse చాలా బాగుంటుంది శారీ.
సాఫ్ట్ ఉందండి ముందు కూర ఫ్యాబ్రిక్ హాయిగా ఉంది మంచిగా. ఇందులో ఏమైనా కలర్స్
ఉన్నాయండి. ఈ శారీ ప్రైజెస్ కూడా అండి twelve thousand nine ninety rupees. ఇది ట్వెల్వ్ థౌజండ్ నైంటీ రూపీస్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఇక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత నైన్ థౌజండ్ సిక్స్టీ నైన్. క్లియర్గా క్లారిటీగా ఉంటుంది ప్రైజెస్ కూడా.
అంతే. మీకు నైన్ థౌజండ్ సెవెంటీ రూపీస్ అండి, ఒక రూపాయి తక్కువ సెవెంటీ రూపీస్ ఉంటుంది. సో మీకు నచ్చితే మీరు ఇలా తీసుకోవచ్చు. అంటే చీరను బట్టి వాళ్ళు రేట్ చెప్పేస్తారు, మీరు పిక్ తీసుకోండి. ఇంకా ఇందులో కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి.
చాలా ఉన్నాయండి స్టోర్లో కూడా.
స్టోర్ను కూడా మీరు విజిట్ చేయండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది, పిస్తా గ్రీన్ చాలా బాగుంది.
పిస్తా గ్రీన్ చాలా బాగుంది.
నెక్స్ట్ మనం టిష్యూ పట్టులోకి వెళ్ళిపోదాం అండి. అవి ఇంకా ఊరిస్తున్నాయి, అవి ఇంకా బాగున్నాయి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఈ కాలంలో బాగా ట్రెండింగ్ ఉన్న శారీ అంటే టిష్యూ పట్టు.
టిష్యూ పై
ఎంత బాగుంటుందంటే టిష్యూ పట్టు. టిష్యూలో అసలు తక్కువ నుంచి ఎక్కువ వరకు కూడా చాలా బాగుంది.
ఎక్కువ వరకు టిష్యూ అనేది మేడం యాక్చువల్గా ఫస్ట్ నుంచి ఉంది. సో మనకేంటంటే ఈ మధ్య ఏదైతే ఇన్స్టాలో ఎక్కువగా కనిపించడం అంటే మన జాహ్నవి కపూర్ గారు కట్టుకొని దాన్ని బాగా హైలైట్ చేశారు కదా, సో అప్పటి నుంచి ఇంకా టిష్యూ అనేది జనాల్లో క్రేజ్ ఎక్కువైపోయింది.
హ్మ్. ఆ! నా <laughs> ఓహ్!
ఇప్పటికీ కూడా స్టిల్ ఇప్పుడు కూడా చాలా మంచి క్రేజ్ ఉన్న శారీస్ ఇవి. ఇక్తారా పట్టు అని కూడా అంటారు వీటిని. టిష్యూ శారీస్ని వీటిని ఇక్తారా పట్టు అన్న ఇలా వస్తుంది.
ఆహాహా!
హ్యాండ్లూమ్ శారీస్ని ఇక్తారా పట్టు అంటారు.
కానీ ఎంత మెత్తగుందండి. ఒకటి రెండు చోట్ల నేను కుచ్చులు కూడా నిలబడట్లేదు అసలు.
మెత్తగా ఉంటుందండి.
చాలా తలనొప్పి వచ్చేసేలాగా.
లేదండి, అసలు అట్లా ఉండనే ఉండవు మన దగ్గర ఏది. అసలు ఫోల్డింగ్ శారీ చూస్తే మీకే అర్థమైంది.
ఎంత మెత్తగానండి. ఇది టిష్యూ పట్టు అంటే ఇలా ఉండాలండి మెత్తగా.
చూడండి అసలు ఇట్లా ఫోల్డ్ అయిపోతుంది,
ఎంత బాగుందో శారీ అసలు. టిష్యూ పట్టు చాలా బాగుంది. ఎంత క్లాస్‌గా ఉంది మేడం.
క్లాస్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది శారీ అయితే.
సూపర్ శారీ అసలు. మీరు ఆ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, తర్వాత కావాలంటే ఏదైనా ఇంక మీరు ప్లాన్ చేసుకోవచ్చు కూడా ఇంకేదైనా.
ఎట్లయినా చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది.
హ్మ్.
సో మనకి ఎలా కావాలన్నా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ యాక్చువల్గా అయితే.
టిష్యూ అనగానే కొంచెం రఫ్గా ఉంటుందని అనుకోద్దండి. పూర్ణిమ ప్రింట్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంది. చాలా మెత్తగా హాయిగా ఉంది శారీ. ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది?
ప్రైస్ ఇది కూడా మనకి fifteen thousand nine hundred ninety rupees అండి యాక్చువల్ ప్రైస్ అయితే.
హ్మ్.
ఇప్పుడు మనది ఆఫ్టర్ డిస్కౌంట్ ఇస్తున్నాం కదా, సో ఈ వన్ వీక్ వరకు eleven thousand nine hundred nine nine hundred ninety rupees.
అచ్చా, మీకు లెవెన్ థౌజండ్ ట్రిపుల్ నైన్ ఉందండి. ఆఫర్ ప్రైస్ చెప్పేశారు. ఇందులో మరికొన్ని ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అంటే కొంచెం డిఫరెంట్ మారచ్చు, ధర ఏమైనా మారచ్చు. ఏదైనా ఉన్నా వాళ్ళు మీకు క్లియర్గా చెప్తారు.
ఇందులోనే సేమ్ డిజైన్లో కలర్ అండి, ఆనియన్ పింక్, చాలా బాగుంది.
మరొక కలర్ ఆనియన్ పింక్ ఇలా వచ్చి, ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
మనము కోరాలో ఇలా వీవింగ్ లైన్స్ ఒక ఒక డిజైన్ చూసాం కదండి, ఇందులో కూడా మనకు అలాగే ఉంటుంది పట్టులో కూడా.
అవునండి, అవును. పట్టులో కూడా ఇది ఇంకా బాగుంది మేడం అసలు.
చాలా బాగుంది అసలు శారీ.
ప్లస్ బ్లౌజ్ మళ్ళీ కాంట్రాస్ట్ ఇచ్చినట్టున్నారు కదా.
ఈ బ్లౌ ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుందండి, ఇట్లా కొద్దిగా డార్క్గా హైలైట్ అయ్యి శారీ చాలా బాగుంటుంది.
వా, ఎక్కడికో వెళ్ళిపోయిందండి చీర అసలు. ఎంత ఉంది మేడం ఇది?
ప్రైస్ వచ్చేసి మనకి ఇది ఇది కూడా seventeen thousand nine hundred forty rupees actual price అండి. ఇప్పుడు డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి thirteen thousand four hundred fifty five rupees.
మామూలుగా లేదమ్మలు, మీకు ఎవరికైనా నచ్చితే ఏ వయసు వాళ్ళైనా తీసుకోవచ్చు.
మీకు కూడా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి.
ఇంకొకటి ఏంటంటే కొనండి ఇంకా,
కొనరంటారా?
కానీ చాలా బాగుందండి, కొనేసుకోవచ్చు చీర అన్నట్టుగా. ఎంత బాగుందో అసలు. ఇంకొకటి ఏంటంటే మేడం మెత్తగా హాయిగా అసలు ఎంత బాగుంది.
అసలు టిష్యూ శారీలా ఉండదు.
ఆ బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ ఈ బ్లౌజ్ వస్తుందండి. Super sari, thirteen thousand four ninety nine అలా ఉంది. ఇంకా ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, అవి కూడా మనం ఒకసారి చూద్దాం. టిష్యూ పట్టు అయితే చాలా బాగున్నాయండి. పూర్ణిమ ప్రింట్స్ మీరు కూకట్పల్లిలో అయినా ట్రై చేసుకోండి, లేదంటే Madhapur అయినా రావచ్చు.
సేమ్ పీసెస్ కావాలంటే మాదాపూరేనండి. సిమిలర్ అయినా పర్లేదు అనుకుంటే టూ బ్రాంచ్లు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇది ఒక నోట్ this point అనమాట.
ఇది సూపర్ అంటే సూపర్ అండి, ఇంకంతే.
<laughs>
ఇంకొక డిజైన్కి వెళ్దాం, ఎందుకంటే ఇదే కలర్ అక్కడ ఉండొచ్చు ఉండకపోవచ్చు. మీరు ఇంకా ఏదైనా కలర్స్ ట్రై చేస్తానంటే మీరు డైరెక్ట్ వెళ్ళొచ్చు.
ఉండకపోవచ్చు.
అటువైపు వెళ్దాం, బోర్డర్ కింద వైపుకి.
ఇది కూడా చాలా బాగుంది మేడం. అసలు ఎంత అందంగా ఉందండి.
ఇది ఒక యూనిక్ డిజైన్, ఇది చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
శారీ అంతా కూడా మనకి ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ బుటా వచ్చేసి కంటిన్యూషన్ వీవింగ్ లైన్ వచ్చింది,
వచ్చింది. ప్లస్ మళ్ళీ కంచి బోర్డరు చాలా బాగుంది.
కంచి బార్డర్ వచ్చింది. అండ్ ఈ శారీ పళ్ళు కూడా చూద్దాం.
పళ్ళు కూడా మంచిగా వస్తుంది రిచ్గా.
పళ్ళు అండ్ బ్లౌజ్
బ్లౌజ్ కూడా చక్కగా లైన్స్ తోటి చాలా బాగా వచ్చింది.
సెల్ఫ్ అయినప్పటికీ లైన్ వచ్చింది, బాగుంది కాంట్రాస్ట్.
ఇలా వచ్చిందండి డార్క్ కలర్, చాలా బాగుంది. నెక్స్ట్ సారీ
సో ఈ శారీ ప్రైజెస్ కూడా అండి fifteen thousand nine hundred ninety rupees actual price, after discount వచ్చేసి eleven thousand nine hundred ninety rupees.
అంటే ముందు ధర మాట మనం ఎలా అనుకున్నా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ప్యూర్ పట్టు కదా, మెత్తగుండి చాలా బాగుంది.
ఇవన్నీ కొద్దిగా సిమిలర్ షేడ్లో ఉంటాయండి. ఇప్పుడు ఇది గ్రీన్ కలర్,
ఇది కూడా బాగుంది.
ఇది లావెండర్ కలర్,
అసలు ఇందులో లావెండర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. అంతే జస్ట్ ఇలాగే వచ్చేసి
మెత్తగా ఉందండి చక్కగా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. వీటి మీద flat twenty five percent discount ఉంది కాబట్టి మీరు ఆ ధర మీద మీరు చక్కగా చూసుకుని మీకు నచ్చింది ఉంటే మీరు తీసుకోవచ్చు.
చాలా డిజైన్స్ కొద్దిగా సిమిలర్తో చాలా డిజైన్స్ ఉన్నాయండి,
ఈ డిజైన్ కొంచెం కలర్స్ మారుతాయి కానీ మీకు కూకట్పల్లిలో కూడా దొరుకుతాయండి. ఒకవేళ అక్కడ దగ్గర అనుకున్న వారు అక్కడికి వెళ్ళిపోండి, ఇటు అనుకున్న వారు ఇటు రావచ్చు.
దొరుకుతాయండి.
మీరు న్యూ స్టోర్ న్యూ stock అండి, మంచిగా ఉన్నాయి శారీస్ అసలు ఎంత బాగున్నాయో చీరలు.
కలర్
ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ పట్టు శారీస్ అండి. ఇదైతే సెలబ్రిటీ కలర్, మామూలుగా లేదు అసలు ఈ చీర. పెళ్లి కూతురు అప్పుడే చీరలు కట్టే అమ్మాయి నుంచి మొదలు పెడితే అరవై ఏళ్ళ వరకు కూడా కట్టేసే చీరలు అండి ఇవి. చాలా బాగున్నాయి, అంతే అందరికీ బాగుంటాయి. నెక్స్ట్ మనం చినియా పట్టు తర్వాత డిజైనర్ పట్టు శారీస్ కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. వరలక్ష్మి వ్రతం స్పెషల్ అండి, చక్కగా మనం అలా పూజ చేసుకోవచ్చు. అంటే లక్ష్మీ కళ్ళు ఉట్టి పడితే ఎంత బాగున్నాయో చీరలు. అంటే పండుగ వరలక్ష్మి వ్రతం అనేటప్పటికే మనం కొత్త చీర ఇప్పుడు కాదండి, మా చిన్నప్పటి నుంచి మా అమ్మల చిన్నప్పటి నుంచి కూడా ఇక చీర
చిన్నప్పటి అసలు అప్పట్లో అయితే మా పెళ్లి కాక ముందు అయితేనండి జస్ట్ ప్రతి వారం సింథటిక్ శారీ అయినా ఊర్లో కూడా అందరు కట్టేసేవాళ్ళు. అది ఇప్పటికీ మనకి ఎంత మారిన జనరేషన్ ఇప్పటికీ వస్తుంది.
ఉంటే నాలుగు శుక్రవారాలకి కొనుక్కోవటం, కానీ శ్రావణ శుక్రవారం రోజు అంటే మా వరలక్ష్మి వ్రతానికి మాత్రం కొంచెం కాస్ట్లీ చీర ఖచ్చితంగా.
కంపల్సరీ కాస్ట్లీ శారీ
ఆడవారు చీర కొనుక్కోవడం అంటే ఈ నెల అండి, తప్పదు, ఇంకా ప్రతి వాళ్ళు కొనుక్కుంటారు.
అంతే.
ఆ లక్ష్మీ కళకు తగినట్టే ఉన్నాయండి చీరలన్నీ, చాలా బాగున్నాయి,
Thank you అండి, thank you so much. ఇది వచ్చేసండి చినియా పట్టు.
చాలా బాగుంది మేడం.
చినియా పట్టులో కూడా మంచి బడ్జెట్లో మనం త్రీ ఫోర్ డిజైన్స్ తెప్పించున్నాము. చాలా బాగుంది. ఒక్కసారి క్వాలిటీ కూడా చూడండి, అందుకే నేను మొత్తం ఇలా
క్వాలిటీ చాలా బాగుంది. ప్యూర్ చినియా పట్టు అండి, చాలా బాగుంది.
ప్యూర్ చినియా పట్టు.
క్వాలిటీ కూడా ఎంత బాగుందో అసలు. పట్టు ఎంత ఉంది మేడం ఇది?
ఇది మీకు four thousand seven hundred change ఉంటుంది అంతే. దీని మీద మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను. so
Four thousand seven hundred మాత్రమే. ఇవి ఆరు వేల ఐదు వందలు ఏడేసి వేలు అవలేలుగా అమ్మేస్తున్నారు.
ఎంత బాగుందండి చీర. దీని మీద మళ్ళీ మనకు టెన్ పర్సెంట్ ఇస్తారట.
అంతేనండి. ఎగ్జాక్ట్ ప్రైస్ అంటే <laughs> four thousand seven hundred ninety nine అండి.
ఇంకెక్కువ ఇవ్వరంట ఆవిడ. అంతేనండి, నిర్మోమాటంగా చెప్పేస్తున్నారు.
టెన్ నాకు భయమేస్తుంది తొమ్మిది రూపాయలు తేడా చెప్పాలన్నావా.
నైంటీ నైన్ కానీ చాలా బాగుంది మేడం. ఫోర్ సెవెన్కి మంచి పట్టు ఇస్తున్నారు. చాలా బాగుంది, చాలా బాగుందండి శారీ.
సో ఇందులో కలర్స్ ఉన్నాయండి, సేమ్ డిజైన్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
చాలా బాగున్నాయి ఈ శారీస్. ప్యూర్ చినియా పట్టు వస్తుంది. Four thousand seven ninety nine rupees ఉంది. దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
కొంచెం డార్క్ చార్ట్.
డార్క్ చార్ట్.
మొత్తం మీకు ఆరు కలర్స్ ఉన్నాయి. ఇవి మళ్ళీ మీకు కూకట్పల్లి స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్
నెక్స్ట్ వెరైటీ ఏంటంటే ఇది టెస్సర్. ఇక మనకు ఒక బ్రాండ్ నేమ్ ఉంది కదా, నిజంగా ఎలా అంటూ వచ్చామో టెస్సర్ అంటే పూర్ణిమ అని. ఫస్ట్ కూర్చొని నాలుగు తక్కువైనా సరే టెస్సర్ అంటే పూర్ణిమ అన్నారు కదా, ఇంకొక నాలుగు కావాలని మరి నన్ను ఆడుకుంటున్నారు. సో టెస్సర్స్కి మంచి నేమ్ వచ్చిందండి.
ఎందుకంటే కలెక్షన్ అట్లా పెట్టారు, రెగ్యులర్లా కాకుండా.
చాలా మీరు నమ్మరండి, నేను యుఎస్ నుంచి చాలామంది ఇప్పుడు యుఎస్ కస్టమర్స్ టెసర్స్ బాగా అడుగుతున్నారు. ఎవరో చనిపోతే వచ్చారంట జస్ట్ ఆవిడ. సో ఊరికే చూద్దాము, గుర్తుపెట్టుకొని నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మనం పర్చేజ్ చేయొచ్చు అని చెప్పారు. మీ వీడియోస్ కూడా చూస్తుంటారంట. ట్వంటీ థౌజండ్ టెసర్ సారీస్ అండి, మొత్తం ఎంబ్రాయిడింగ్ వచ్చి ఉంటుంది. సో అలాంటివి విత్ ఇన్ వన్ నేను కూర్చొని కూడా కూర్చోలేదు, జస్ట్ అలా నిలబడుకొని మనకి ఒక సిక్స్ శారీస్ అలా పిక్ చేసుకున్నారు ఆవిడకి వాళ్ళ ఫ్రెండ్స్కి అని చెప్పి. మొత్తం ఆవిడ గుర్తుపెట్టుకొని అన్ని నెంబర్లు నోట్ చేసుకొని లొకేషన్లు పెట్టుకొని వచ్చారు. కూర్చోలేదు కూడా అసలు, అంత ఫాస్ట్గా పిక్ చేశారు.
బాగుంటాయండి టస్సర్. నేను ఎప్పుడు కూడా పూర్ణిమ ప్రింట్స్లో ఒక వీడియో చేస్తే ఖచ్చితంగా టస్సర్ చేస్తాను.
టెస్సర్ ఒక శారీ అయినా కనిపించాలి.
ఎందుకంటే మనకి ఎక్కువ కలెక్షన్ ఉంటుంది. అంటే ఉన్న వాటిల్లో వెతుక్కోవడం కంటే కూడా వందల్లో వెతుక్కోవచ్చు మనం. ఇది కూడా బాగుందండి. కట్ వర్క్ వచ్చింది కదా,
కట్ వర్క్ వచ్చింది, నైస్ కట్ వర్క్ అండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
శారీ అంతా కూడా ఇట్లా ముఖేష్ వర్క్ అంటారు కదా, అలా శారీలో వచ్చింది.
బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది.
డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
ఎంతవరకు ఉంటుంది మేడం ఇది?
సో యాక్చువల్గా మనకి ఇది హ్యాండ్లూమ్ టెసర్ అయితే కనుక మీకు తెలుసు కదండి, కట్ వర్క్ వస్తే ఫిఫ్టీన్ లేదా ట్వెల్వ్ థౌజండ్ ఉంటుంది.
అవును,
ఇది కొద్దిగా మనకి టెస్సర్ మనం బడ్జెట్లో చేయించాం. టెస్సర్ మనం ఎలా కావాలంటే అలా చేయిస్తాం. నాలుగు పోగులు ఇది పెట్ట ప్యూర్ పెట్టచ్చు, మన ఇష్టం, అది మన చేతిలో ఉంది కాబట్టి.
అది
ఇది మనకి six thousand three hundred ninety nine అండి.
చాలా బాగుంది, చాలా బాగుంది అసలు.
ఆ రేంజ్ వైజ్గా చాలా బాగుంది,
అంటే ప్యూర్ టస్సర్ తీసుకుని దానికి ఏంటంటే మళ్ళీ ఇలా ఎంబ్రాయిడరీ చేసి కట్ వర్క్ అది చేయించారు.
చేయించాము. సో ఇది టెస్ అన్ని పేస్టల్ షేడ్స్ ఏనండి.
అన్ని పేస్టల్ షేడ్స్ అనమాట.
సో ఇది మనం టెస్సర్స్ మెయిన్గా చేస్తాం కాబట్టి మనకి ఈ ప్రైస్ టెస్సర్ అయితే ఇవ్వగలుగుతున్నాం.
చాలా బాగుందండి. ప్యూర్ టస్సర్కి ఏంటంటే కట్ వర్క్ చేశారు, చాలా అందంగా ఉంది. ఇవి మీకు కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
టెన్ పర్సెంట్ ఉంటుందండి, టెన్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే,
సో ఎలా ఉంది టెస్సర్ కలర్?
నెక్స్ట్ సార్ ఇది చాలా బాగుంది. అంటే కూల్గా లైట్ కలర్, అంటే పండగకి కాకుండా మీరు మిగతా సందర్భాలకి కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ప్యూర్, మీరు లాస్ట్ టైం ఒకసారి తీసుకున్నారు కదా పింక్, ఇలా వర్క్ లేదు కానీ ఇదే బోర్డర్ ఐడియా ఉంది.
ఇది ఇంకా బాగుంది.
అదేమో ఒక లైన్ క్రష్ ఉంటుంది, టిష్యూ ఉంటుంది.
అవును అవును.
సో దాని మీద మనం ఇట్లా ఎంబ్రాయిడరీ వచ్చింది ఇది.
అచ్చా, అదే చెప్తాను కదా, ఆ రోజు ఆయాస పడిపోయారు, ఈరోజు ఇంకా బాగుంది చీర.
<laughs>
ఇంకోటి కొనుక్కోవడమే అంతే.
చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది, చాలా బాగా చేశారు.
ఎంబ్రాయిడరీ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో చాలా బాగుంటుంది.
ప్లస్ మళ్ళీ మన పట్టు బ్లౌజ్, చినియా పట్టు బ్లౌజ్ ఇచ్చారు లోపల శారీ.
పట్టు బ్లౌజ్, చినియా పట్టు బ్లౌజ్. నాకన్నా స్పీడ్ మీరు చాలా బాగా చెప్పేశారు.
అయ్యో,
<laughs> పట్టు బ్లౌజ్.
పట్టు బ్లౌజ్ ఉంటే బాగుంటుందండి, టిష్యూ కంటే కూడా మనకు అది కంఫర్ట్గా ఉంటుంది.
అవునండి, టిష్యూ కన్నా పట్టు బ్లౌజే బాగుంటుంది.
చాలా బాగుంది. ఎంత ఉంది మేడం ఇది?
ఇది ప్రైస్ వచ్చేసి
నేను కొన్నానండి సేమ్ ఇది, మీకు
ten thousand nine hundred ninety nine అండి. చాలా ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది.
చాలా బాగుందండి. ఇందులో నేను ఈ కలరే కొన్నాను, కాకపోతే ఎంబ్రాయిడరీ కాదు, నాకు వేరే డిజైన్ వచ్చింది. కట్టాలి, కడతానండి.
ఆ శారీ మీరు కట్టుకోవాలండి, కట్టుకోండి.
బ్లౌజ్ ఇవ్వలేదు, బ్లౌజ్ ఇచ్చుంటే ఖచ్చితంగా కట్టేసేదాన్ని వాళ్ళ షూట్కి.
చాలా బాగుంది ఆ శారీ. మన స్టోర్కి కాకపోయినా మీరు కట్టుకొని ఒక మంచి వీడియో మా వాళ్ళకి చూపించండి.
తప్పకుండా తప్పకుండానండి. ఈ కలరే ఎంత అంటే లైట్ కలర్స్కి వెళ్ళిపోయాను నేను.
సో ఇది మనం ఏంటంటే ఇట్లా ప్లెయిన్ తీసుకుని ఎంబ్రాయిడరీ చేయించాము.
ఉమ్.
జస్ట్ ఇప్పుడే మనం మనం రీసెంట్గా బ్లౌజెస్ అన్నీ చూపిస్తున్నాము. సో ఎంబ్రాయిడరీ యూనిట్ లాగా మనం చేసి ఇవన్నీ చేస్తున్నాము.
ఆ. ఓ
జస్ట్ ఒక టూ శాంపిల్ మాత్రమే వచ్చింది.
అచ్చా అచ్చా. తర్వాత ఇంకా వస్తాయి మరి.
చాలా వస్తాయండి, ప్రాసెస్లో ఉన్నాయి. ఇది వచ్చేసి ప్యూర్ బెనారసీ పట్టు అండి. చాలా ఫస్ట్ చాలా వెయిట్లెస్తో ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా light weight వస్తుంది.
Complete light weight plus fabric కూడా చాలా హాయిగా ఉంది.
ఇది పట్టు వస్తుంది, ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది.
Blouse contrast.
Blouse contrast with brocade ఇచ్చారు, మీనా కూడా ఇచ్చారు శారీలో.
ఓ చాలా బాగుంది.
ఇది లైట్గా కావాలి, క్లాస్గా ఉండాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఎంతవరకు ఉంది మేడం ఇది?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఇది seven thousand eight hundred twenty three rupees అండి యాక్చువల్ ప్రైస్. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి five thousand eight hundred seventy వన్నేనండి.
బాగుందండి. ఫైవ్ థౌజండ్ చేంజ్లో చక్కటి పట్టు చీర, ప్యూర్ హ్యాండ్లూమ్, చాలా బాగున్నాయి. అవి బాగున్నాయి. మళ్ళీ మనకి చినియా పట్టు కూడా ఫోర్ థౌజండ్ చేంజ్లో ఉన్నాయి కదా, అవి కూడా చాలా బాగున్నాయి. వరలక్ష్మి వ్రతం స్పెషల్గా మీరు అంటే మీ బడ్జెట్లో కావాలనుకుంటే మీరు ఇలా కూడా వెళ్ళొచ్చు.
నేనేమంటానంటే అండి, జనరల్గా పట్టు చీర అన్ని అకేషన్స్ కడతాం.
ఉమ్.
సో ఇప్పుడు కస్టమర్స్ కూడా అలా వచ్చేసారు. నా ఒపీనియన్ ఏంటంటే అన్ని అకేషన్స్కి పట్టు చీర కాకుండా చక్కటి క్లాసీ ఫ్యాన్సీ శారీస్ కట్టుకుంటే అందరూ ఆ శారీనే చూస్తుంటారనమాట, కనపడతాం డెఫినెట్గా.
ఉమ్. ఆ. చూస్తారు ఖచ్చితంగా, స్పెషల్గా కనబడతాం మనం.
ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయండి.
ఇవి కూడా చాలా బాగున్నాయండి. మీకు ఫైవ్ థౌజండ్ చేంజ్లోనే వచ్చేస్తున్నాయి. శారీస్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. పూర్ణిమా ప్రింట్స్ వారి రెండు స్టోర్స్లో కూడా ఈ చీరలు అవైలబుల్ ఉంటాయి. Next sir,
And video call facility కూడా ఉందండి.
మీరు రాలేని వారు హాయిగా వీడియో కాల్లో చూసుకుని పర్చేజ్ చేసేసుకోండి.
ఈ మధ్య సిల్క్ కోటాలో మనం కూడా టూ థౌజండ్లో నుంచి చూపించామండి.
ఉమ్.
బట్ ఇది ప్యూర్, ఇది ఇది ప్యూర్ శారీ అండి.
అచ్చా, ఇది ప్యూర్ వస్తుంది,
మన దగ్గర కూడా ఉన్నాయి టూ థౌజండ్ చేంజ్లో. ఇది సిక్స్ థౌజండ్లో ప్యూర్ శారీ అండి. అంటే మెత్తగా ఉంటుంది,
చాలా బాగుంది. మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చా. ఇంక సిల్క్ కోటా గురించి వర్ణించక్కర్లేదు.
మెత్తగా ఉంటుంది,
నేను ఇష్టపడే ఫ్యాబ్రిక్ అండి సిల్క్ కోటా. ఇలా కనబడుతుందా? మనం కట్టేసాక ఐరన్ చేయించేస్తే మళ్ళీ చక్కగా తయారైపోతుంది చీర. అసలు స్టార్చ్ ఏం అవసరం లేదు,
ఎన్ని ఇయర్స్కైనా అలాగే ఉంటుంది.
మెయింటెనెన్స్ ఫ్రీ అండి. చాలా బాగుంది శారీ.
ఈ వీడియోలో ఏంటంటే మీకు టిష్యూ పట్టు నుంచి మొదలు పెడితే బెనారస్ హ్యాండ్లూమ్ కూర, ఆ రెండు అయితే ఇంకా అసలు మాటలు లేవండి, అంత బాగున్నాయి. వాటి తర్వాత కొంచెం మినిమం బడ్జెట్లో మనకు నాలుగు వేల నుంచి ఏడు వేల చేంజ్లో ఉండేలాగా మినిమం బడ్జెట్లో శారీస్ దేనికదే చాలా బాగున్నాయండి. ఇవి ఇంకా కొద్దిగా మాత్రమే, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయగలిగితే ఇంతకు మించిన కలెక్షన్ చాలా ఉంది. చాలా పెద్ద స్టోర్ అంటే ఒకసారి స్టోర్ ఒకసారి చూపించమ్మా. చాలా పెద్ద స్టోరు. మీకు టస్సర్ పట్టు శారీస్ కదండి, ఇవన్నీ టస్సర్ వస్తాయి,
టెస్సర్స్ ఇవన్నీ టెస్సర్ కలెక్షన్స్ వస్తాయి.
ఇవన్నీ టస్సర్ వస్తాయండి. ఒకసారి చేస్తాను, one by one one by one చేస్తాను.
టెస్సర్లో మీరు ఎన్ని ఎపిసోడ్లు చేసినా అంత కలెక్షన్ ఉందండి.
అదే నేనే రావాలండి నిజం చెప్పాలంటే ఇక్కడ చాలా బాగున్నాయి.
ఎన్ని ఎపిసోడ్లు చేసినా.
Madhapur లో కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ మన ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ వస్తాయి. ఇటుపక్క వస్తే ఎలుకలు పట్టు ఇలా వచ్చేసేయండి, ఇలా వచ్చేయండి. ఇవి తోపులే ఇంక చీరలు.
ఇల్కల్ పట్టు మన బ్రాండ్ టెస్సర్ ఎలాగో ఇంకా ఇల్కల్ పట్టు కూడా మన
కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ఎంత బాగుంటున్నాయో చీరలు ఇవి. ఇవి కూడా మనకి చాలా చక్కగా తక్కువ ధరలోనే వచ్చేస్తాయి, Complete light weight.
అంతే.
ఇంకా తర్వాత డిజైనర్ పట్టు శారీస్, జార్జెట్ శారీస్, చిన్న శారీస్ నుంచి మొదలు పెడితే పెద్ద శారీస్ వరకు అండి అన్ని చీరలు ఇక్కడ మీకు అందుబాటులో ఉన్నాయి. మీరు పూర్ణిమ ప్రింట్స్ని విజిట్ చేసి Madhapur స్టోర్ ఒకసారి చూడండి, చూస్తే మీకు ఎలా ఉంది కలెక్షన్ అనేది అర్థమవుతుంది. ఈ కలెక్షన్ అంతా కూడా మళ్ళీ మీకు కూకట్పల్లిలో ఉంటుంది. ఒకవేళ ఇంత దూరం రాలేమనుకునే వారి కోసం కూకట్పల్లి గుర్తు చేస్తున్నా. కూకట్పల్లి గురించి నేను కొత్తగా చెప్పక్కర్లేదు, మంచి కలెక్షన్ ఉంటుంది. మేడం కూడా అక్కడే ఉంటారు కాబట్టి మీరు చక్కగా ఏ డౌట్ ఉన్నా ఆమెను అడిగి కూడా తెలుసుకోవచ్చు. ఇక Madhapur బ్రాంచ్లో అయితే ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయండి. మరి వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.